నగరంలో కొప్పోలు రోడ్లో అక్రమ కట్టడాలను తొలగించడాన్ని స్థానికంగా ఉన్న కొందరు రోడ్డుపై బైఠాయించి రాకపోకలకు అంతరాయం కల్పించి తమ నిరసన తెలియజేశారు. విషయం తెలుసుకున్న తాలూకా పోలీసులు సంఘటన ప్రాంతానికి చేరుకుని సమస్య ఏదైనా ఉంటే అధికారుల వద్దకు వెళ్లి మీ సమస్యలు తెలిపి పరిష్కరించుకోవాలని తాలూకా సీఐ అజయ్ కుమార్ తెలిపారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని ట్రాఫిక్ అంతరాయం ఏర్పరిస్తే అలాంటి వారిపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం రహదారికి అడ్డంగా ఉంచిన వాటిని తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించారు.
మాకు పిల్లలు ఉన్నారు సార్, మా పిల్లల్లో ఉద్యోగాలు వస్తాయి సార్, అవి వస్తాయి సార్, ఇవి వస్తాయి సార్ అంటే వినే ప్రసక్తి ఉండదు. ఏదైనా సామరస్యంగా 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 గవర్నమెంట్ ఆఫీసర్స్
సరే, తెలుగుదేశంలోకి పెడతావా? నాకు బుక్కర్లా ఉన్నావా?
సమస్య అక్కడ తీసుకెళ్ళండి. మీరు వస్తానని నాకు తెలియదు ఆ సమస్య. ఇవాళ స్పందన కార్యక్రమం జరుగుతుంది. మీకు మీరెలాగో అర్జీ తీసుకొని వస్తాడు. ఎప్పుడు ఆయన పరిస్థితిని బట్టి వస్తాడు. ఇప్పుడు స్పందన జరుగుతుంది. మీలాంటి పిటిషన్లు ఎన్ని ఉంటాయి అక్కడ, ఎంతమంది ఉన్నారు? ఆయన అక్కడ ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటారమ్మా. ఆయన అక్కడ ఉన్నాడని చెప్పి
ఆయన చెయ్యమని చెప్పి ఆయన ఎంచెళ్తాడు ఉండకుండా. ఆయన చెయ్యమని చెప్పి
ఒకటి చెప్తా విను బాబు, ఒకే ఒకటి చెప్తా విను. అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, అర్థమైందా?
ఇట్లా నువ్వు ఇట్లా
అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. అక్కడ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉన్నారు. ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితి కానీ ఇంకోటి కానీ లేదు. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మీరు అనుకుంటే ఆయన ఉన్నప్పుడు వెళ్తారు, అంతే కదా.
ఇంకేంది లేదు.
వాడే పోతాడు. గుడి పిల్ల అరటి పిల్ల అందరూ ఉన్నారు. ఏ నుంచి పోతే మేము పెట్టుకోవచ్చు. ఇప్పుడు రారు ఎవరు? ఇప్పుడు ఎందుకు వస్తారు పెద్దవాళ్ళు? ఇప్పుడు సార్ వద్ద దాచిపోయి ఇంట్లో పెట్టుకుంటారు. ఇప్పుడు రారు.
అది కూడా పాలు కొట్టాలి కదా. ఏనయ్యా కొట్టు, ఫోన్ కొట్టు. వెనకాల రమ్మండి మీరు భూములు అమ్ముతుంది.
సుద్దపల్లి మహేష్ బాబు నా పేరు. ఎఫ్సీఐ ఎదురు కొత్తపట్నం రోడ్లోని ఎఫ్సీఐ ఎదురుగా ఇందిరా కాలనీలో నివాసం ఉంటున్నాం. 1978-79 టైంలో ఇందిరమ్మ గారు ఇచ్చిన పట్టా కాగితాలు ఇవి. ఇవి రోడ్డు మార్జిన్లో ఉన్నాయని చెప్పి ప్రతిసారి వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం జరుపుకుంటా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కాలువలు కానీ రోడ్డు పెద్దలు చేయాలని, విశాలంగా ఉండాలని చెప్పి 100 అడుగుల రోడ్డు అని చెప్పి వన్ సైడ్ డిసైడ్ చేసి, ఒక్క సైడే పట్టాలు ఇచ్చిన సైడే డిసైడ్ చేసి వన్ సైడ్ జరుగుతున్నారు. దానివల్ల కనీసం బాత్రూంలో కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అన్ని ఇల్లు పోతున్నాయి. మార్జిన్లో ఉన్నటువంటి బాత్రూమ్లకు కూడా మిగలటం లేదు. కాబట్టి జనం అందరూ నష్టపోతున్నారు. దాదాపు 50-60 కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉన్నాయి. కానీ ఇప్పుడు వన్ సైడ్ తీయడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డును పడిపోతాయి. ఇల్లు వాకిళ్ళు మొత్తం పోతాయి. వన్ సైడ్ అనేది కాదు, కరెక్ట్ కాదని మా అభిప్రాయం. మాకు ఏంటంటే రెండు పక్కల ఎఫ్సిఐ గోడని ఇంతకుముందు ఉన్న కొలతల ప్రకారం 14 అడుగులు లోపల పోవాలి. కానీ ఆ 14 అడుగులు కూడా మా సైడే తీసేటప్పటికి ఇల్లు వాకిళ్ళు అన్నీ పోతున్నాయండి. మా ఎందు దయవుంచి మాకు న్యాయం చేయాలి. మా ఎంఆర్ఓ గారు అయినా, కమిషనర్ గారు అయినా, మరి కలెక్టర్ గారు, మన లోకల్ ఎమ్మెల్యే గారు అందరూ వచ్చి మనకు న్యాయం చేయాలి. ఎందుకంటే వన్ సైడ్ తీయడం వల్ల చాలా మంది నష్టపోతున్నారు. అది కరెక్ట్ కాదు. టూ సైడ్స్ అనేది తీసి మాకు ఇల్లు వాకిళ్ళతోటి అందరూ ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకునే స్తోమత ఎవరి కాడో లేదండి. ఆర్థిక స్తోమత ఎవరి కాడో లేదు. మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకునేంత స్తోమత, స్థలాలు ఇల్లు పోతే ఇబ్బంది పడతారు.
మాకు ఎమ్మెల్యే రావాలి, మాకు న్యాయం చేయాలి.
ముఖ్యమంత్రి రావాలి.
ఏం మీ సమస్య ఏందమ్మా?
మా సమస్య ఏంటంటే సార్, షాపుల వరకు ఇళ్లలో కూడా వేసేస్తున్నారు సార్ రోడ్డు. ఇళ్లలో కూడా వేసేస్తున్నారు. మేము ఎటు పోవాలి? 50 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం, దీన్నే నమ్ముకొని ఉన్నాం. పిల్ల జల్ల అందరం కలిసి మాకు ఉండటానికి నీడ కూడా లేకుండా చేస్తే మేము ఎటు పోవాలి? ఎటు పోవాలి చెప్పండి. మీరే మాకు న్యాయం చేయండి. మాకు ఎమ్మెల్యే రావాలి. మా సమస్య మాకు మా బాధ వినాలి. ఆయన ఎందుకు ఈ పని చేపిస్తున్నాడు? గెలిపించినందుకు మాకు ఈ పని చేపిస్తున్నాడు చెప్పండి సార్. మమ్మల్ని ఆయన గెలిపించినందుకు మాకు ఈ పని చేస్తున్నాడు చెప్పండి.
ఈ రోజు నేను తీయటానికి ఏం అధికారం ఉంది? ఆ రోజు ఏం చేశారు? కరెంటు బిల్లు, ఇంటి పన్ను, వేలకు వేలు కడుతున్నాం. కరెంటు బిల్లు, ఇంటి పన్ను పట్ట, లోన్ హౌసింగ్ లోన్ సహా ఇచ్చారు. మరి ఈ రోజు ఎందుకు కట్టిస్తున్నారు?
రెండు పక్కల తీయమని చెప్పు.
తీస్తే చట్టం
ఒక సైడ్ తీస్తే కాపరాలు పోతాం.
కాపురాలు కూడా తీయటం ఏంది? కాపురం నేడు కాడ ఉంచడం ఏంది?
వదిలిపెట్టాడు చంద్రబాబు పెట్టాడు, వదిలిపెట్టాడా?
ఎస్సీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇదేనా? అన్నీ ఒకటేనా?
న్యాయం చేయడానికి రారా?
న్యాయం చేయాలి. మాకు న్యాయం చేస్తే రేటు మీద ధర్నా చేస్తాం. పిల్ల పిచ్చిగా పిచ్చిగా ఎవరున్నారు? ఎవరిస్తారు మా పప్పులు? మాకు నీడ ఉందా? మేమేం కోటీశ్వరులమా?